యమలోక ప్రయాణం. నైరుతి దిక్కులో నరకలోకమున్నది. నరలోకం నుండి యమలోకం వరకు 68,800 మైళ్ళ దూరం ఉంది. ఒక సంవత్సర కాలంపాటు ఎన్నో భయంకరమైన బాధలను అనుభవిస్తూ ముగ్గురు యమదూతలు జీవుని తీసుకువెళ్తారు. 13వ రోజున తన ఇంటి నుంచి బయలుదేరిన జీవుడు వాయువేగంతో 17 రోజులు నడిచి 18వ రోజున సౌమ్యపురం చేరుతాడు. ఈ పురంలో ప్రేతగణం నివసిస్తుంది. ఇక్కడ మాసిక పిండములను తిని శౌరిపురానికి చేరుతాడు. ఇక్కడ త్రయీ పక్షిక శ్రాద్ధం వల్ల లభించే పిండాలను భుజించి జీవుడు తిరిగి బయలుదేరి నగేంద్ర భవనపురాన్ని చేరి అక్కడ ఉన్న అసిపత్రవనం చూసి ఏడుస్తుంటే యమదూతలు అతనిని ఆ వనంలో నిర్దయతో ఈడుస్తారు. ఆశిపత్రవనం ఎలా ఉంటుందంటే దీని పొడవు 16,000 మైళ్ళు. గ్రద్దలు, కాకులు, గుడ్లగూబలు, తేనెటీగలు, దోమలు ఈ అసిపత్రవనంలో భీకరంగా సంచరిస్తూ ఉంటాయి. దీనిలో దావానలము అనగా ఫారెస్ట్ ఫైర్ కూడా ఉంటుంది. హస్తమాత్రమైన పిండదేహం చెట్ల ఆకుల చేత ముక్కలు ముక్కలుగా తరిగివేయబడుతుంది. ఈ వనంలో ఒక్కొక్క చోట చీకటితో నిండిన గోతులు, కొన్ని చోట్ల పర్వత శిఖరాలు జీవుని మార్గాయాసానికి గురిచేస్తాయి. చీకటి జలగలతో నిండిన బురదగుంటలు, ఎర్రగా రాగిరంగులోకి మారిన కాలిన ఇసుక, నిప్పులు, సరసల కాగే నీళ్లు, కత్తులు, మేకులు ఇలా ఎన్నెన్నో మార్గమధ్యలో జీవుని చాలా యాతనలకు గురిచేస్తాయి. ఇవిగాక చీము, నెత్తులు, మలమూత్రము వంటి అసహ్యకరమైన వాటిలో దారిలో కూలబడుతూ నడవవలసి వస్తుంది. అక్కడ పిండములు భుజించాక మూడో మాసాన గంధర్వపురం చేరిన జీవునికి పుత్రాదులిచ్చిన పిండాలు అందుతాయి. అవి తిని తిరిగి బయలుదేరుతాడు. అక్కడి నుంచి రాళ్లవాన నిరంతరం కురిసే శైలాగమపురం చేరి అక్కడ నాలుగో మాసంలో పిండాలను భుజిస్తాడు. ఐదవ మాసంలో క్రౌంచపురం చేరుతాడు. అక్కడ జనులంతా క్రూరులే. ఐదవ మాసిక పిండాలు అక్కడ తిని తరువాత క్రూరపురానికి చేరుతాడు. అక్కడి ప్రజలు నిర్దయులు. ఇక్కడ 171వ రోజున షాన్మాసికం పిండాలు భుజించి తనవారు జరిపే ఉదకదానం వల్ల తృప్తి చెంది 2 ఘడియలపాటు విశ్రాంతి తీసుకుంటాడు. తరువాత జీవుడు విచిత్రభవనము అనే పట్టణాన్ని చేరుతాడు. కొందరు పల్లెవాళ్లు వచ్చి రేవులో పడవ సిద్ధముగా ఉన్నది. వైతరణిని ఈ నది పొడవు 100 మైళ్ళు. దాటించేవారము మేము. గోదానం చేసియున్నట్లయితే నీవు పడవ ఎక్కవచ్చు అని చెప్తారు. గోదానం చేసి ఉండకపోతే ఆ జీవునికి ఆ నదియందున్న జలం సలసల కాగుతూ కనిపిస్తుంది. గోదానం చెయ్యనివాడు అందులో దిగి నడుస్తూ ఉంటే యమభటులు ఆ పాపాత్ముని నోటికి ముళ్లుగుచ్చి చేపను పైకి లాగినట్లు లాగుతూ యమకింకరులు ఆకాశమార్గాన నడుస్తూ జీవిని ఆ నది దాటిస్తారు.
ఆరవ మాసిక పిండాలు భక్షించినా ఇంకా ఆకలి తీరని జీవుడు ఏడుస్తూ అక్కడి నుంచి బయలుదేరి ఏడుస్తూ బహ్వాపదపురానికి చేరి ఏడో నెల పిండములు తింటాడు. తరువాత 8వ మాసంలో దుఃఖధనగరం, 9వ నెలలో నానాక్రాంతపురం చేరి ఏడుస్తూ పిండాలు భుజిస్తాడు. ఇట్లే 10వ నెలలో సుతప్తభవనపురము, 11వ నెలలో రౌద్రపురములలో పిండాలు తిని 15 రోజులకు అనగా 345 దినములకు పయోవర్షణ నగరానికి చేరుతాడు. అక్కడ న్యూనాబ్దిక శ్రాద్ధపిండాలను తింటాడు. తరువాత జీవుడు సీతాఢ్య నగరానికి చేరుతాడు. అక్కడ చలికి చాలా బాధపడతాడు. తరువాత బహుభీతిపురాన్ని చేరి ప్రథమాబ్దికం రోజు చేరిన పిండాలను తింటాడు. ఇక్కడే హస్తప్రమాణం గల పిండరూప శరీరాన్ని జీవుడు విడిచిపెడతాడు. తరువాత అంగుష్ఠప్రమాణం గల అనగా బొటనవేలంత సైజులో ఉన్న వాయురూప యాతనా శరీరాన్ని పొంది కర్మ అనుభవమునకై యమభటిలతో ప్రయాణిస్తాడు. ఇక్కడకు యమపురం చేరువలోనే ఉంటుంది. యమపురంలోనికి దక్షిణద్వారం గుండా లోనికి ప్రవేశిస్తాడు. ఈ పురానికి 45 మైళ్ళ దూరంలో యమధర్మరాజు పట్టణముంది. అక్కడ నరకబాధలనుభవించే పాపుల హాహాకారాలు వింటూనే ప్రేత ఏడుస్తాడు. యమపురంలోని భటులు ఆ ఏడుపు విని దక్షిణద్వారం కావలివాడైన ధర్మధ్వజనితో పాపి వచ్చియున్నాడని చెప్తారు. యమధర్మరాజుకు చెప్పి ఆ జీవుని యమధర్మరాజుకి వద్దకు తీసుకుని వెళ్తాడు. ఇది జీవుని యొక్క యాత్ర.